ఈరోజు గత వారం రోజుల నుంచి కేకే మహేందర్ రెడ్డి మీద మరి దళిత నాయకులు సోదరులు మాట్లాడుతున్నారు. దీని మీద మేము చెప్తుంటున్నాము, దళితులు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరు సాయం చేస్తే వారు ఎంబడి ఉండాల్సిన ఒక పరిస్థితి నాటి కాలం నుండి మీరు గుర్తుంచుకోవాలి. మేము ఒక సవాల్ విసురుతున్నాము. ఒక కేసు పెట్టగానే, ఇద్దరి మీద కేసు పెట్టగానే బొబ్బోలు కొడుతుర్రు, బొబ్బోలు కొడుతుర్రు. నేను మరి కొండూరు రవీందర్రావును, మరి సిటీ నరసింహరావును, తోటాగయ్యను, కేటీఆర్ను నేను వివరణ అడుగుతున్నా. వారు దీనికి జవాబు చెప్పాలి. మరి వారి కాలంలో వారి ప్రభుత్వం ఉంటున్నప్పుడు 154 మంది మీద రౌడీ షీటర్ పెట్టారు. రౌడీ షీటర్ ఎలిజిబుల్ లేని కారణంగా ఒక కేసు ఉన్నోడి మీద రౌడీ షీట్ పెట్టారు, 4 కేసులు ఉన్నోడి మీద, ఉద్యమాల కేసులు ఉన్నోడి మీద రౌడీ షీట్ పెట్టారు. మరి అవి పెట్టరాని కేసులు పెడితే ఇలా బొబ్బోలు కొడుతున్న అసలు పరిస్థితి మీరు ఎట్లా కొడుతున్నారు బొబ్బోలు? మరి కేసు పెడుతున్నారు అక్రమంగా, మీరు పెట్టలేదా? వాళ్ళ తల్లిదండ్రుల కన్నీళ్ళు కావా అవి? వాళ్ళు ఏడిచిన కన్నీళ్ళు కావా? మరి మీరు చేసిరా చట్టాన్ని దుర్వినియోగం, చట్టాన్ని ఉల్లంఘన మీరు చేసిరా? ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా అనేది మీకు గుర్తు చేస్తున్నా. 16వ తారీఖు లోపు కొండూరు రవీంద్రరావు, సిటీ నరసింహరావు, తోటాగయ్య, మరి కేటీఆర్ గారు వివరణ చెప్పాలి. ఈ 150 కేసులు సక్రమంగా పెట్టినము లేదా పోలీసు అక్రమం వేసిందా? వీటిని ఏదైతే పోలీస్ యాక్ట్ 601 చదవాలి, దాంట్లో ఏముంది? ఒక్క కేసులో కూడా మేజిస్ట్రేట్ పర్మిషన్ లేదు. పర్మిషన్ తీసుకుంటే రౌడీ షీట్ పెట్టాలి. పర్మిషన్ లేకుండా అక్రమంగా మీరు మీ చట్టాన్ని ఉల్లంఘించారా లేదా? దీని మీద మీరు నియాలి. పోతే ఇలా భూములు గవర్నమెంట్ భూములు తీసుకోలేదు అంటారు. ఇంకొక విషయం మీకు చెప్తుంటున్నా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము వేల ఎకరాల భూమి మరి దళితులకు ఇచ్చింది. మేము ఒకటే వివరణ అడుగుతున్నాం, టీఆర్ఎస్ భవన్ అనేది దళిత క్రైస్తవులకు ఇచ్చిన సమాధులదే కాదా? సమాధుల మీద మీరు టీఆర్ఎస్ భవన్ కట్టిరా లేదా? దీన్ని మరి మీరు చెప్పాలి. ఇలా ఏ భూమి గుంజుకోలేదు. ఇవాళ అంబేద్కర్ నగర్లో ఉంటున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు శాంతినగర్లో అవి దళితుల భూములు కాదా? మరి అట్లనే ఆయకట్టు కింద వందల ఎకరాల భూమిని గుంజుకున్నారు, ఒక్క పైస ఇయ్యలేదు, అది దళితుల భూమి కాదా? టెక్స్టైల్ పార్కులో ఉంటున్నటువంటి భూములు గుంజుకున్నారు, అది దళితులే కాదా? ఇవన్నిటి మీద వివరణ ఇవ్వాలి 16వ తారీఖు నాడు. అవి సక్రమంగానే చేసినాం మేమని. ఇవ్వకపోతే తదుపరి కార్యక్రమము మేము పేదల దేవాలయం ఉంటుంటే కోర్టులు ఉన్నాయి, మేము మా కార్యాచరణము ఏ రీతిగా చేయించాలో చెప్తున్నాం. 16వ తారీఖు నాడు మీరు రెస్పాన్సిబిలిటీ, దీనికి వీళ్ళే కౌంటర్ ఇవ్వాలి కానీ వేరే వాళ్ళు ఇచ్చినట్టయితే మాత్రము అది చాలా బాగుండదు. నేను ఎవరి మీద మాట్లాడుతున్నావు వాళ్ళు కౌంటర్ ఇవ్వాలి. ఇలా తోటాగా మాట్లాడుతూ ఉంటాడు నేను నీతిమంతునని, అలా భార్య పేరు మీద 3 ఎకరాల భూమి ఎట్లా తీసుకుంటావా?
ఎట్లా తీసుకుంటావు చెప్పు. నేను ఇవాళ ప్రూఫ్తో సహా చేస్తా. నువ్వు అందరికీ పోతుంటే ఇవాళ నువ్వు జిల్లాలో నేను కేటీఆర్ దగ్గరికి పోయి గవర్నమెంట్ పైన మినిస్టరు గవర్నమెంట్ను కాపాడు భూములని అడిగితే నువ్వు ఉండి ఏమన్నావు? ఇది రాజకీయ కోణం అన్నాడు. మరి నీదేంటిదయ్యా 3 ఎకరాల భూమి? చలో 16 తారీఖున రా, నేను కాగితాలు పట్టుకుని వస్తా. అదే కాదు 30 ఎకరాలు కబ్జా పెట్టినావు, ఆ 30 ఎకరాల కబ్జాను చూస్తాం. ఇలా మహేందర్ అన్న ఏమన్నా అంటే కూడా మహేందర్ అన్న, ఇది మహేందర్ అన్నకే సంబంధమయ్యా? దళితుల పక్షాన ఉన్నాడు మహేందర్ అన్న. వేల మందికి పూలగళ్లకు ఫీజులు కట్టిండు దళితులకు, వేల మంది కుటుంబాలను ఆదుకున్నాడు మహేందర్ అన్న. ఇలా నువ్వేం చేసినావా? ఇలా నేను చెప్తున్నాం కదా, ఇది మేము మీకు విజ్ఞప్తిగానే చేస్తున్నాం. 16వ తారీఖు నాడు మీరు ఇవ్వకపోతే మేము కడపత్రం రూపకమున మా కార్యాచరణము అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని దీని మీద మేము ఉద్యమం చేయడానికి రెండు తప్ప ఇది రైటా? ఇప్పుడు అంటున్నా కదా, మీరు అన్ని తప్పులు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అని చెప్తున్నారు కదా. వాళ్ళు చేస్తుంది అయితే మరి నువ్వు చేసింది ఏందో చెప్పండి. నువ్వు చట్టాలను ఉల్లంఘించినవా, వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినరా? కాబట్టి నువ్వు దీని మీద తక్షణమే వివరణ ఇవ్వాలి. మీరు నలుగురే, ఈ నలుగురు మీరు వివరణ ఇవ్వకపోతే మా కార్యాచరణ ఇస్తాము. ఇది ఎవరైతే మీరు గమనించండి, ఎవరి మీద అయితే మాట్లాడుతున్నావో వాళ్ళు వివరణ ఇవ్వాలి. తమ్ముడు మళ్ళీ చెప్పినట్టే మధు నువ్వు రా, 40,000 రూపాయలు ప్రూవ్ చేస్తాను 16వ తారీఖు నాడు, మరి ఆదివారం నాడు రా, వస్తే మరి మధు నీ తప్పైతే నీదే, అయినా తప్పైతే ఆయననే వాళ్ళు ప్రూవ్ చేస్తా అంటారు కదా. దీంతో ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే దళితులు అంటుంటారు రేపు కలిసి పనిచేసే పరిస్థితి ఉంది కాబట్టి, లేదనుకుంటే మీరు ఎవరి దాని దానికి ఎవరికెవరు ఉండరు, అందరూ చేతులు పట్టుకొని ఏం లేరు. కాబట్టి దీన్ని ఆపాలనుకుంటే నువ్వు ప్రూవ్ చేసుకో, లేకపోతే పిచ్చిగా మాట్లాడడం కానీ ఎవరిని కానీ అగౌరవంగా మాట్లాడడము అది చేసడం అని చెప్పి మహేందరు మహేందరు అని మాట్లాడడము అది మంచిది కాదు. ఎందుకంటే చెప్తుంటున్నా, నువ్వు తెలంగాణ ఉద్యమానికి రాకముందే జనసభ తెలంగాణ ఉద్యమాల కోసం జెండెత్తిన నాయకుడు, ఆయనను పట్టుకొని నువ్వు ఈ మాట మాట్లాడడము అది సరి అనేది కాదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.